హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతోటైతే వచ్చేసాను. ఇంటికి దీపం ఇల్లాలు అని అంటూ ఉంటారు. ఇల్లాలిని లక్ష్మీదేవిగా భావించడం మన సాంప్రదాయంలో భాగం. ఒక ఇల్లాలు తలుచుకుంటే ఆ ఇంటిని స్వర్గసీమలాగా మార్చగలదు, లేదంటే కష్టాల పాలు కూడా చేయగలదు. స్త్రీలు చేసే కొన్ని పనుల వలన మంచి జరుగుతుంది, కొన్ని పనుల వలన చెడు కూడా జరుగుతుంది. అసలు స్త్రీలు ఎలా ఉండాలి? భర్త మాటను స్త్రీలు ఎందుకు గౌరవించాలి? భర్త మాట వినకపోతే ఏం జరుగుతుంది? భర్తను ఎలా సంతోషపెట్టాలి అనే విషయాలు చాలామంది స్త్రీలకు తెలియదు. ఈ విషయాలను ఒకసారి శివుడు పార్వతీదేవిని అడిగాడు. అప్పుడు అమ్మవారు ఏం చెప్పిందో తెలుసుకుందాము. అమ్మవారు చెప్పిన ఈ మాటలు వింటే చాలు, మీ తలరాత మారిపోతుంది. ముఖ్యంగా స్త్రీలు తప్పకుండా ఈ మాటలు వినాలి. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవిని, ఓ దేవి, స్త్రీలు ఎలా ఉండాలి? భర్త మాట వినని స్త్రీలకు ఏం జరుగుతుంది? స్త్రీ ధర్మము గురించి నీ మాటలలో తెలుసుకోవాలని అనుకుంటున్నాను, చెప్తావా అని అడిగాడు. ఆ మాటలకు పార్వతీదేవి సిగ్గుపడి, అయ్యో, నేను మీకు చెప్పగలను, మీరు సర్వజ్ఞులు, మీకు తెలియనిది లేదు. కానీ నన్ను కోరారు కనుక నేను చెప్పకుండా ఉండడము భావ్యము కాదు. అందుకని నాకు తెలిసినంతవరకు స్త్రీ ధర్మము గురించి చెప్తాను. కానీ నేను ముందు నన్ను ఎన్నడూ విడవకుండా సేవించే నదులతో సంప్రదించిన తరువాత మనవి చేస్తాను అని చెప్పి గంగా, యమున, గోదావరి, కౌశికి, కావేరి, కృష్ణానది, పెన్న, నర్మద, రేవ, తపస మొదలైన నదులను మనసులో తలుచుకుంది. అప్పుడు ఆ నదులన్నీ కూడా స్త్రీ స్వరూపాలలో పార్వతీయందు నిలిచాయి. అప్పుడు పార్వతీదేవి వారితో, ఓ పుణ్యనదులారా, పరమేశ్వరుడు నన్ను స్త్రీ ధర్మము గురించి అడిగినాడు. కానీ సర్వజ్ఞుడు అయిన పరమేశ్వరుడికి ఎలా సమాధానం చెప్పాలో తెలియక మిమ్మల్ని పిలిచానని చెప్తుంది. అప్పుడు వారు, అమ్మ పార్వతీమాత, నువ్వే ఆదిశక్తివి, నీకంటే ఎక్కువగా మాకు ఏమి తెలుసు? నీకు తెలిసినంత వరకు స్త్రీ ధర్మము గురించి నీ భర్తకు చెప్పి ఆయనను సంతోషపెట్టు. మేము కూడా నీ నోటి నుండి వచ్చు ఆ అమృతధారలను వినటానికి కుతూహలంగా ఉన్నాము అన్నారు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడి మీద చూపు నిలిపి, ఓ దేవా, నీ అనుగ్రహంతో నాకు అబ్బిన తెలివితో మీ అందరికీ స్త్రీ ధర్మమును గురించి చెప్తున్నాను, సావధానంగా వినండి అని ఇలా చెప్పడం మొదలుపెట్టింది.
స్త్రీ వివాహం కాహ కాకముందు కన్య అని పిలువబడుతుంది. తల్లిదండ్రులు కానీ, పినతండ్రి కానీ, మేనమామలు కానీ, అన్నదమ్ములు కానీ వీరిలో ఎవరైనా కన్యకు తగిన వరుడితో వివాహము జరిపించడానికి అర్హులు. కానీ వివాహం చేసుకున్నాక భర్తకు ఆమె మీద సర్వ హక్కులు సంక్రమిస్తాయి. భర్తయే భార్యకు ప్రభువు, దైవము. భర్తతో కూడి భార్య ఆయన అనుమతితో దేవతా పూజలు, పితృతర్పణాలు, అతిథి పూజలు ఆచరించాలి. ఎల్లప్పుడూ భర్త హితము కోరుతూ ఉండాలి. భర్త చెప్పిన మాటనే వినాలి. అలా భర్త మాట వినే పతివ్రత ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా సుఖము అనుభవిస్తుంది. పార్వతీదేవి స్త్రీ ధర్మముల గురించి ఇలా చెప్తూ, ఈ ధర్మంలో ఒక కథ చెప్తాను వినండి అని ఇలా చెప్పసాగింది. ఒక బ్రాహ్మణుడికి ఇద్దరు భార్యలు ఉండేవారు. మొదటి భార్య సదా అతడి క్షేమం కోరుతూ ఆయన చెప్పి చెప్పకపోయినా దేవతా పూజలు, పితృతర్పణాలు, అతిథి పూజలు చేస్తూ ఉండేది. రెండవ భార్య భర్తను అనుసరిస్తూ ప్రతి పని ఆయన అనుమతితో చేస్తూ ఉండేది. ఆ భర్త ఇద్దరు భార్యలు ఒకేసారి మరణించారు. భర్త మరియు రెండవ భార్య స్వర్గానికి వెళ్ళారు. మొదటి భార్య వారి వెంటే స్వర్గానికి వెళ్దామని చూస్తుంది. కానీ భర్త అనుమతి తీసుకోకుండా దేవతా కార్యక్రమాలు చేసిన మొదటి భార్యకు యముడు స్వర్గలోకమునకు పోవడానికి అనుమతి ఇవ్వలేదు. యముడు ఆమెతో, నీవు నీ భర్త అనుమతి లేకుండా పూజలు చేసినందువలన నీకు స్వర్గలోక అర్హత లేదు. కనుక నిన్ను తిరిగి నీ శరీరంలో ప్రవేశపెడతాను అని శాసించాడు. అప్పుడు ఆమె, అయ్యో, నా భర్త లేకుండా నేను మళ్ళీ భూలోకానికి వెళ్ళి ఏం చెయ్యను అంటూ విలపిస్తూ ఉంటుంది. తనను కాపాడమని యమధర్మరాజును వేడుకుంటుంది. ఆ మాటలకు కరిగిపోయినటువంటి యమధర్మరాజు, ఓ వనితామణి, భర్త అనుమతి లేకుండా పుణ్యకార్యాలు చేయటం తగదు. మరుజన్మలోనైనా భర్త అనుమతితో పుణ్యకార్యములు చెయ్యి అన్నాడు. కనుక భార్య ఎప్పుడూ కూడా భర్త మాటను వినాలి అని పార్వతీదేవి శివుడితో మరియు పుణ్యనదులతో చెప్పి ఇంకా స్త్రీ ధర్మము గురించి చెప్తూ ఇలా అన్నది. భార్య భర్తకు ఇష్టం అయిన వంట వండి పెట్టాలి. కోరినప్పుడు ఆయనకు సుఖాన్ని అందించాలి. భార్య భర్త మాటకు ఎదురు చెప్పకూడదు. అతడి ఇష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు, మాట్లాడకూడదు. పొరపాటున భర్త తాను చేయవలసిన కార్యమును మర్చిపోతే ఆయనకు గుర్తు చేయాలి. భర్త తన వద్ద ఏదైనా వస్తువును దాచినా దానిని భద్రంగా దాచి అతను అడిగినప్పుడు అందచేయాలి. భర్త తనకు ఏదైనా ఇచ్చినా దానిని సంతోషంగా స్వీకరించాలి.
భర్త ధనవంతుడైనా, అందగాడైనా, కురూపి అయినా, తెలివిగలవాడైనా, అనారోగ్యవంతుడైనా, ఆరోగ్యవంతుడైనా, బాధపడుతున్నవాడైనా, సంతోషంగా ఉన్నవాడైనా సరే భర్తను స్వీకరించాలి, గౌరవించాలి, ప్రేమతో ఆదరించాలి. వయసు వచ్చిన కుమారుడితోటైనా స్త్రీ ఒంటరిగా ఉన్నప్పుడు ఒకే శయ్య మీద కూర్చోకూడదు, అనగా ఒకే మంచం మీద కూర్చోకూడదు. పశుపక్షాదులకు ఆహారం పెట్టడము, యాచకులకు అన్నం వెయ్యడము, దేవతలకు పితృదేవతలకు పూజలు చేయటం, ఆ పనులన్నీ కూడా భర్త క్షేమం కోరి భార్య చేయటం భార్య యొక్క కర్తవ్యం. కానీ స్త్రీలందరూ ధర్మపరులు కాదు కదా. ఆ ధర్మపరులు అయిన స్త్రీలను రాక్షసి అంటారు. అటువంటి స్త్రీలు పురుషులను కోరుకుంటారు. అటువంటి స్త్రీలు అసుర వంశంలో జన్మించిన వారు. అటువంటి స్త్రీలకు మనసు నిలకడగా ఉండదు. ఎప్పుడూ సుఖవాంఛల మీద కోరికలు కలిగి ఉంటారు. క్రూరమైన పనులను చేయటంలో ఆసక్తి కలిగి ఉంటారు. అటువంటి స్త్రీ ధనమును విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంది. ఆమెకు కోపం ఎక్కువగా ఉంటుంది. భర్త యందు పిల్లల యందు ప్రేమ అసలు ఉండదు. ఇంటి పనులు చెయ్యదు. నిర్లక్ష్యం ఎక్కువగా, ఎప్పుడూ అబద్ధాలు చాడీలు చెప్తూ ఉంటుంది. ఎప్పుడూ నిద్రపోవడాన్ని అలవాటు పడుతుంది. వీరి వల్ల భర్త వంశం మొత్తానికి నరకానికి పోతుంది. అటువంటి స్త్రీలు కూడా తమ తప్పు తెలుసుకొని భర్తకు అనుకూలంగా ప్రవర్తిస్తే వారు కూడా భర్తతో స్వర్గానికి పోగలుగుతారు. అలా కాకుండా జీవితమంతా భర్తను నానా హింసలు పెట్టి భర్త చనిపోయిన తరువాత ఆయనతో సహగమనము చేసి భార్య భర్తతో పుణ్యలోకాలకు పోతుంది. ఇందులో ఒక ధర్మ సూక్ష్మం ఉంది. స్త్రీలు సంతానవతులు అయినప్పుడు చనిపోయిన భర్తతో సహగమనము చెయ్యకూడదు, అది అధర్మము. పిల్లలు లేకపోతేనే ఆయనతో పాటు సహగమనము చెయ్యాలి అని పార్వతీదేవి పరమేశ్వరుడికి మరియు పుణ్యనదులకు స్త్రీల ధర్మమును గురించి వివరించింది. జ్ఞానేశ్వర, నీవు అడిగిన ప్రశ్నలకు సమాధానం దొరికింది అని అనుకుంటున్నాను అని అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు అమ్మవారితో, ఓ పార్వతీదేవి, స్త్రీలు ఎలా ఉండాలి అనే విషయాన్ని చాలా చక్కగా వివరించావు. నాకు చాలా సంతోషంగా ఉంది. నా ప్రశ్నలకు సమాధానం దొరికింది అని అంటాడు. అప్పుడు అక్కడే ఉన్న స్త్రీల రూపంలో ఉన్న నదులు ఈ విషయాన్ని వివరించినందుకు శివపార్వతులకు ధన్యవాదాలు చెప్పి నమస్కారం చేసి అక్కడి నుండి వెడలిపోతారు. పార్వతీదేవి శివుడికి చెప్పిన ఈ మాటలు వింటే చాలు, మీ తలరాత అనేది మారిపోతుంది. మీ జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయి. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చేసేయండి. చిన్న లైక్ ఇచ్చి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందండి. మొదటిసారిగా మా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.